అరే ఒక్కడన్నా ఉన్న ధర ఎవరో కామెంట్ పెట్టిరన్నా వన్ సైడ్ ఏజ్ అవుతున్నావు వన్ సైడ్ ఏజ్ అవుతున్నావు అంటే ఏనో ఉండే నేను చెప్తావు్రీ ఒకసారి గిడ చూడు రే వచ్చింది ఇక చూడు రంజిత్ గారు మీరు ఒకరు ఒకవైపు మాట్లాడుతున్నారు భోపాల్ రెడ్డికి సంబంధించి అన్న రెండు దిక్కుల మాట్లాడతా రెండు వేల ఇరవై రెండు ఎలక్షన్ ముందు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసింది ఇదే వైఆర్టీవీ ఇలా వీడియోలు ఏం డిలీట్ కావాలి అల్లనే ఉన్నాయి ఒకటి రెండోది నేను నా ప్రజల పక్షం ప్రజల కోసం పనిచేస్తా ప్రజల గొంతుకగా నిలుస్తా పేద ప్రజల పక్షాన ఉంటుంది ఇది ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధన వైఆర్టీవీ అని దేని మీద కుట్రలు చేసిలు కేసులు పెట్టిళ్ళు నానహింస పెట్టి రచ్చరత్తే పోలీస్ స్టేషన్లో చూపు తిప్పిలు కేసులు ఎత్తానే కోట్ల చుట్టుది రకరకాల హింసలు పెట్టిలు కానీ అదరలే బెదరలే ఎందుకంటే గుండె ఉంటే ఉంటాం పోతే పోతాం కన్ను వాళ్ళే లేపు ఉండి ఉండిపోయే జీవితం కోసం మేము ఆరాటపడం ఆస్తులు అంతస్తులు అనేది త్యాగం కోసం మేము అంత చేయం ఇంకొక విషయం ఏంటంటే మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇది తెలంగాణ ఉద్యమంలో నా కళ్ళ ముందు నా మిత్రుడు శ్రీకాంతాచారి కానీ చాలామంది పోలీసుకి ఇష్టయ్య కానీ ఈ తెలంగాణ రాష్ట్రం కోసం చనిపోతూ ఉంటే ఇక్కడ పన్నెండు వందల మంది తల్లుల గర్భకోశతోనే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది ఒక్కరితోనే ఒక్కరితో మొదలై అందరితో కలిసిన తర్వాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అలాంటి ఈ ఛానల్ ప్రజల పక్షాన పనిచేయాలా లేకపోతే అధికార పార్టీకి జీ హుజూర్ అనాలా నిన్ను అధికారంలో ఉంచినావు మంచిగా చేయ ఆయన మంచిగా చేయలేకపోతే కాబట్టి దించిలు నువ్వు మంచిగా చేయని తెలియదు నువ్వేం చెప్తావు అంత డబల్ తప్పులు ఇవ్వబడితే ఇక నిన్నెందుకు ఉంచాలి ఒకవైపు మాట్లా వాళ్ళు ఏమన్నా చేస్తే చెప్పన్నా ఏవో కాంగ్రెస్ పార్టీకి చేసి